నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో ఎర్రజెండా రెపరెపలాడుతూ కేంద్రం మరియు రాష్ట్ర పరిపాలనలపై కన్నెర్ర చేసింది. పట్టణపు పట్టణపుర మాడవీధులలో సిపిఎం, సిపిఐ మరియు రైతు కూలీల సంఘాలతో పాటు రోజువారీ కూలీలు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, కార్మిక నాయకులు పాల్గొని రాష్ట్ర కేంద్ర పరిపాలనలో పేద బడుగు బలైన కార్మికులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మీడియా ముఖంగా ప్రజలకు వివరిస్తూ ఇలానే కొనసాగితే రాష్ట్ర మరియు దేశ కేంద్రంలో ఉద్యమాలు కొనసాగిస్తామని హెచ్చరించారు.
జిందాబాద్ జిందాబాద్.
కొన్ని స్లోగన్స్
సమ్మెను
ఒకే ఒకే లైన్ లో ఉన్నారు మీరు, రెండో లైన్ ఏదా?
రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, అమలు పరచాలి పాత కార్మిక చట్టాలను, అమలు చేయాలి పాత కార్మిక చట్టాలను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను.
ఎవరన్నా దేశవ్యాప్తంగా
జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, జయప్రదం చేయండి సార్వత్రిక సమ్మెను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను.
హలో,
స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా అమలు చేయాలి.
హలో, గుర్తించాలి, గుర్తించాలి,
మున్సిపాలిటీ వర్కర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
అమలు చేయాలి,
మున్సిపల్ వర్కర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
తగ్గించాలి నిత్యావసర ధరలను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను.
హలో
నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు, కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేస్తున్న నరేంద్ర మోడీ విధానాలు, నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాన్ని కూలీలుగా మార్చేస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు
పనిదినాన్ని అమలు చేస్తామని చెప్పి వాళ్ళు ప్రకటించారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఆయన సంపద సృష్టిస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన ఆయన ఈరోజు ఎవరి సంపద, కార్మికులు సంపద సృష్టించడానికి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు త్యాగం చేయాలని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే రోజుకి ఎనిమిది గంటలు పనిచేయాల్సినటువంటి కార్మికులు పన్నెండు గంటలు పనిచేసి చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టిస్తే ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలకి ఇక్కడ సంపదని దోచిపెడతాడని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కనుక ఎనిమిది గంటల పని దినానికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. మేడే ఆ రకంగా వచ్చింది. కనుక ప్రపంచవ్యాప్తంగా అమలవుతున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో పది గంటలకి పన్నెండు గంటలకి మార్చడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే నరేంద్ర మోడీకి ఏదైతే నరేంద్ర మోడీని వ్యతిరేకించాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఈ రోజు కూటమిలో చేరి నరేంద్ర మోడీ విధాన విధానాలన్నింటినీ కూడా ఈ రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నాడు. అందులో భాగంగానే ఆయన నాలుగు లేబర్ కోడ్లు తెచ్చి నరేంద్ర మోడీ కార్మిక చట్టాలను రద్దు చేస్తే అందులో పని గంటలు కూడా ఒకటి ఉంది. అలాంటి పని గంటల పెంపు ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అమలు చేస్తా ఉన్నాడు. కనుక తక్షణం ఈ ఈ రకంగా చేయకుండా ఎనిమిది గంటల పనిదినాన్ని మళ్ళీ ఈ రోజు అమలు చేయాలని చెప్పేసి కార్మిక సంఘాలు చేస్తున్నటువంటి పోరాటానికి మా రైతు కూలీ సంఘం మద్దతు తెలియజేస్తా ఉంది.
వ్యాప్తంగా ఇరవై ఐదు కోట్ల మంది ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్నారు. ఎందుకని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారు ఇంప్లిమెంట్ చేస్తుంది మన రాష్ట్రంలో కూడా. ఎందుకంటే ఎన్నో రోజుల నుండి దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలను పోరాడి సాధించుకున్న చట్టాలను కూడా మన కేంద్ర ప్రభుత్వం అవన్నీ రద్దు చేసి ఈ లేబర్ కోడ్లుగా పెట్టి ఈ యొక్క సమ్మె చేయకూడదు, అసలుకి వాళ్ళ హక్కులు అడగకూడదు అని చెప్పేసి చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దానికి వెంటనే ఈ యొక్క కార్మిక చట్టాలన్నీ కూడా మొదట్లో ఎట్లయితే ఉన్నాయో అదేవిధంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అదేవిధంగా ఈరోజు ఈ యొక్క మున్సిపల్ కార్మికులు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్స్ కావచ్చు, బ్యాంకింగ్ బ్యాంకింగ్ రంగాల్లో పనిచేసే అన్ని కార్మికులందరూ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో విదేశీ కంపెనీలు మన స్వదేశంలో పెట్టి కార్మిక చట్టాలు వంద సంవత్సరాల నాడు సాధించుకున్న ఎనిమిది గంటల పనిదానాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి పది గంటలు పన్నెండు గంటలు మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి విదేశీ కంపెనీలకి బానిసగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి దాన్ని వాగ్దానం చేస్తున్నాడు. దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రిని ఒక డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మన ఈ యొక్క కార్మిక చట్టాలన్నీ కూడా మొదట్లో పూర్వం ఉన్నట్టుగా ఇంప్లిమెంట్ చేయకపోతే ఈ యొక్క కార్మికులందరినీ కూడా కలుపుకొని దేశవ్యాప్తంగా ఇంకా ఒక ఈ సమ్మెను ఉద్యమం చేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాం.
సిఐటియు
ఎంత పైకెత్తు లోగోలు.
ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ సార్వత్రిక సమ్మె ఎందుకు జరుగుతూ ఉందంటే లేబర్ కోడ్ల నలభై నాలుగు చట్టాన్ని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొస్తా ఉంది ఈ ప్రభుత్వం. కాబట్టి లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి గత పది సంవత్సరాల నుండి కార్మిక విధాన కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాలు, ఉద్యోగ ఉపాధ్యాయ వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తా ఉంది. ఈ లేబర్ కోడ్ని తీసుకొచ్చి కార్మికులను కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ఈ లేబర్ కోడ్ల వల్ల నష్టం ఏంటనే దానికి సంబంధించి చూసినప్పుడు ట్రేడ్ యూనియన్ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చింది, అది రద్దు అవుతా ఉంది. అట్లాగే పారిశ్రామిక వివాదాల చట్టం నలభై ఏళ్ళు పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది, అది అది రద్దు అవుతుంది. స్టాండింగ్ ఆర్డర్ చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరులో వచ్చింది. ఈ మూడు చట్టాలు ఈ దేశంలో ఉండేటటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు. ఏమి మేలు జరుగుతుందంటే ఈ చట్టాల వల్ల ఈ యాజమాన్యాలు మాట విననప్పుడు, కార్మికులకు నష్టం చేసినప్పుడు వెంటనే నిరసన చేసేటటువంటి హక్కు వీటిలో ఉంది. అట్లాగే సమ్మె సంఘం పెట్టేటటువంటి హక్కు ఈ మొదటి చట్టంలో ఉంది. సంఘం పెట్టుకునే హక్కు, నిరసన తెలియజేసేటటువంటి హక్కు. ఈ యాజమాన్యాలు కానీ మాట వినకపోతే వెంటనే వాళ్ళ మెడలు వంచి సమస్యలు పరిష్కారం చేసుకునేదానికి సమ్మెలోకి వెళ్ళేటటువంటి రైటు ఈ మూడు చట్టాల్లో ఉంది. ఈ మూడు చట్టాలు యావత్ దేశవ్యాప్తంగా ఉండేటువంటి యావత్ కార్మిక వర్గానికి మేలు చేసేటటువంటి చట్టాలు. ఈ చట్టాలని రద్దు చేసేటటువంటి పని ఈ లేబర్ కోడ్ల ద్వారా జరుగుతుంది. కాబట్టి నరేంద్ర మోడీ ఈ లేబర్ కోడ్ని రద్దు చేసేసి ఈ యొక్క కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేటటువంటి పని చేస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ విధానాల్ని మార్చుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి, అట్లాగే స్కీమ్ వర్కర్స్, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనం, ఆశా వర్కర్స్, అట్లాగే మున్సిపాలిటీ ఇతర తదితర రంగాల్లో పనిచేసేటువంటి కార్మిక వర్గానికి వాళ్ళ కుటుంబాలు గడవాలంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తేనే కుటుంబం గడిచేటటువంటి పరిస్థితి. ఈ ఇరవై ఆరు వేల కనీస వేతనాల చట్టం చెప్తోంది. ఈ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి కనీస వేతనాల చట్టం ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క సమ్మె జరుగుతా ఉంది. అట్లాగే ఈ యొక్క ఈ ఈ చట్టం లేబర్ కోడ్స్ కానీ అమలు జరిగితే పిఎఫ్ ఉండదు, ఈఎస్ఐ ఉండదు. ఇప్పుడు కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి ఇవన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయని చెప్పేసి, కాబట్టి ఈ కార్మిక వర్గానికి మేలు జరగాలంటే ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. ఈ లేబర్ కోడ్స్ రద్దు చేసేంత వరకు సిఐటియు ఇతర కార్మిక వర్గాన్ని మొత్తాన్ని కలుపుకొని దేశవ్యాప్తంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓ లోగోలు పైకెత్తి అయ్యో ఓ ఎంత్రి లోగోలు పైకెత్తు సార్. Okay sir.
మూడోసారి అధికారంలోకి వచ్చిన కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గానికి సంబంధించి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి, ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా వాటిని కార్పొరేట్లకు అనుకూలంగా మార్చి ఈరోజు కార్మికుల వైపు నడవాలని చూస్తూ ఉంది. ఈ దీనివల్ల కార్మికులకు వచ్చేటువంటి
ఎంత్రి లోగోలు కనిపిలా పైకెత్తు.
కానీ కానీ మీరు మాట్లాడండి.
కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్ వంటి సదుపాయాలు కూడా పూర్తిగా కోల్పోయే అవకాశం ఉంది. ఎందుకంటే యాజమాన్యం తమ ఇష్టంగా వ్యవహరించే విధంగా ఈ లేబర్ కోడ్లు ఉన్నాయి. అదేవిధంగా పద్దెనిమిది వేలు దాటినటువంటి కార్మికుల్ని కార్మికులుగా గుర్తించకుండా, వాళ్ళని పర్మనెంట్ చేయకుండా, ఉద్యోగ భద్రత లేకుండా ఈ కార్మిక కోడ్లు ఉన్నాయి. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సమ్మెలో కార్మిక, కర్షక అందరూ కలిసి చేస్తూ ఉన్నారు. గతంలో ఇదే విధంగా రైతాంగ నల్ల చట్టాలు తీసుకురావాలని కే బీజేపీ ప్రభుత్వం అనుకునింది. అప్పుడు ఆరు నెలల పాటు ఢిల్లీ నగరాన్ని నిర్బంధించి వాళ్ళు తమ చట్టాలని అమలు చేయకుండా ఎదుర్కొన్నారు. అదేవిధంగా నేడు మన రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం పది గంటలు పది గంటల నుండి పన్నెండు గంటల సేపు పనిచేయాలని చెప్పి, అదేవిధంగా మహిళలను కూడా రేత్రిపూట పనిచేయాలని చెప్పేసి తీర్మానం చేయడం చాలా దుర్మార్గం. దీన్ని పూర్తిగా కార్మిక వర్గం వ్యతిరేకిస్తుంది. ఇదే విధంగా కొనసాగితే కూటమి ప్రభుత్వానికి కూడా గత ప్రభుత్వం లాగా బుద్ధి చెప్పాల్సింది తెలియజేస్తుంది.